ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన మహిళా పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తూ వాళ్ళు ఏదైతే ఎండ్ సర్వీస్ బెనిఫిట్స్ అడిగినారో ఆ ఎండ్ సర్వీస్ బెనిఫిట్స్ని ఈరోజు అంగన్వాడీ వర్కర్స్కు యాభై వేలు ఇస్తుంటే మన సీఎం గారు చాలా పెద్ద మనసుతో ఈరోజు లక్షకు పెంచి, అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్స్కు కూడా ఇరవై వేలు ఇస్తుంటే నలభై వేలకు పెంచుతున్నాం. రెండోది, వాళ్ళ డిమాండ్స్లో ప్రమోషనల్ ఏజ్ అనేది, అంటే అంగన్వాడీ హెల్పర్ టు వర్కర్స్ వాళ్ళకి ఒక ప్రమోషనల్ ఏజ్ అనేది ఉంటే వాళ్ళ సీనియారిటీకి గౌరవించే గౌరవ గౌరవిస్తూ వాళ్ళందరికీ కూడా forty five years to fifty ఇయర్స్కి పెంచినాము. మూడోది, వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ కూడా సిక్స్టీ ఇయర్స్ నుంచి సిక్స్టీ టూ ఇయర్స్, అరవై నుంచి అరవై రెండు ఏళ్ళ వరకు పెంచినాము. అదేవిధంగా ఎప్పుడైనా అంగన్వాడీ వర్కర్స్కు కానీ అదేవిధంగా హెల్పర్స్కు కానీ ప్రాజెక్ట్ లెవెల్లో సీడీపీఎస్తో మీటింగ్ ఉన్నప్పుడు వాళ్ళకు టీఏడిఏ బిల్స్ కావాలని కూడా ఒక డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ని ఈరోజు మనము పరిగణలో తీసుకుంటూ ఎప్పుడైనా anganwadi workers C D P O level meeting attend అయినప్పుడు వాళ్ళకి ఆ డిమాండ్స్ని మంత్లీనే వాళ్ళ టీఏడిఏ కూడా తీసుకోవచ్చు అనేట్లా పెట్టుకున్నాము. అదేవిధంగా బై మంత్లీ అంగన్వాడీ హెల్పర్స్ కూడా దాన్ని అవైల్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము చాలా మహిళా పక్షపాతి అయిన మన సీఎం గారు చాలా పెద్ద మనసుతో ఇవన్నీ కూడా ఈరోజు అంగీకరిస్తూ అంగన్వాడీ హెల్పర్స్ మరి వర్కర్స్ డిమాండ్ కూడా స్పందిస్తున్నాం. అదేవిధంగా ఒక్కసారి చూస్తే అంగన్వాడీ పట్ల ఎంత ఒక బృహత్తమైన ఒక మార్పు తీసుకొని వచ్చినామంటే దాదాపు అంగన్వాడీ సెంటర్సు, రెంటెడ్ బిల్డింగ్సు, అదేవిధంగా ఎక్కడెక్కడ అర్బన్ ఏరియాస్లో, రూరల్ ఏరియాస్లో ఉన్నారో ఆ రెంటల్లు కూడా నవంబర్ వరకు పూర్తిగా కూడా మనము కంప్లీట్ చేసుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు అంగన్వాడీస్ క్లెన్లీనెస్ని మెయింటైన్ చేసుకునేదానికి ఇప్పటి వరకు కూడా seven point eight one crores ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం వాటిపైన ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా బిల్డింగ్ మెయింటెనెన్స్ కోసము దాదాపు ఆరు పాయింట్ మూడు ఆరు కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనం ఖర్చు చేసినాం. ఏదైతే డిమాండ్స్ ఉందో వాళ్ళు అడిగినారో ఆ డిమాండ్స్ అన్ని వాటికి కూడా మనము జియో రిలీజ్ చేస్తూ అవన్నీ కూడా జియో రిలీజ్ చేసిన ఆ ఇమీడియట్ ఎఫెక్ట్తో వాళ్ళ డిమాండ్స్ అంత అన్నీ కూడా మనం పూర్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా మహిళల్ని గౌరవిస్తూ కూడా మనం చూడొచ్చు, ఎప్పటికైతే మన రెండు వేల పంతొమ్మిది నుంచి మన గవర్నమెంట్ ఏర్పాటైందో ఆ రోజు నుంచి కూడా మనము ఏదైతే మాట ఇచ్చినారో జగన్మోహన్ రెడ్డి గారు తన సుదీర్ఘమైన పాదయాత్రలో, ఎప్పుడైతే అంగన్వాడీ వర్కర్స్ మళ్ళీ హెల్పర్స్ వచ్చి తెలంగాణతో ఆన్ పార్ తెలంగాణతో హానరేరియం ఇవ్వాలని రెండు వేల పద్దెనిమిదిలో అడిగినారు. అది కూడా మనం మేనిఫెస్టోలో పెట్టుకున్నాము. రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే మా గవర్నమెంట్ ఏర్పాటైందో వెంటనే ఆ రోజు పదివేల ఐదు వందలు తెలంగాణ గవర్నమెంట్ ఇస్తుంటే హానరేరియంగా అధికంగా అడిగితే రెండు వేల పద్దెనిమిదిలో పాదయాత్రలో అడిగి మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే మాట ఇచ్చినారో రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ గవర్నమెంట్ మనం ఫామ్ కాగానే అక్కా చెల్లెమ్మలందరినీ డిమాండ్స్ని మనసులో పెట్టుకొని పదకొండు వేల ఐదు వందలు హానరేరియం ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా మనం చూసుకుంటే ఈ ఒక భారతదేశంలో మనం చూసుకుంటే మనము సిక్స్త్గా ఉన్నాం. సిక్స్త్ స్ట సిక్స్త్ హయ్యెస్ట్ మనం ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ అందరికీ కూడా సిక్స్త్లో ఉన్నాము వాళ్ళ హానరేరియం ఇవ్వ దాంట్లో. అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్స్కు కూడా ఫోర్త్ పొజిషన్లో ఉన్నాం. అంటే దీంట్లో మన స్టేట్ షేర్ వచ్చేసి అంగన్వాడీ హెల్పర్స్కు four thousand seven hundred and fifty rupees మనము స్టేట్ షేర్లో ఉన్నాం. అదేవిధంగా మనము అంగన్వాడీ వర్కర్స్కు చూస్తే ఏడు వేల రూపాయలు మనం స్టేట్ షేర్గా ఇస్తున్నాం. అంటే అంతా కలిసి పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నాం. ఈరోజు చాలామంది అంగన్వాడీ వర్కర్సు మళ్ళా హెల్పర్స్ అందరూ కూడా మీరు మీ అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున అపీల్ చేస్తూ దయచేసి బాణంతీలు కావచ్చు, గర్భవతులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మీ ఏదైతే డిమాండ్స్ పెట్టినారో ఆ డిమాండ్స్ అన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అన్ని డిమాండ్స్ కూడా సానుకూలంగా స్పందిస్తూ మీ అందరికీ కూడా అపీల్ చేసుకుంటున్నాం. దయచేసి వచ్చి మీ విధులను అన్ని డ్యూటీస్ను కూడా సక్రమంగా చేసుకోనాలి. ఎందుకంటే అంగన్వాడీ హెల్పర్స్ ఉండొచ్చు, వర్కర్స్ ఉండొచ్చు. ఒకసారి మనము రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు చూసుకుంటే మీ ఫ్యామిలీస్కి ఉండొచ్చు, మీ ఇమీడియట్ రిలేటివ్స్కి ఉండొచ్చు, చాలా సంక్షేమ పథకాలు కూడా అందినాయి. చాలా సంక్షేమ పథకాలు కూడా ఇచ్చినాం వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ. ఈ ఒక ప్రభుత్వం ఎప్పుడు కూడా వీకర్ సెక్షన్స్ కానీ అదేవిధంగా మహిళలకు ఎక్కువగా కట్టుబడి ఉంటూ చాలా సానుభూతిగా కూడా స్పందిస్తున్నారు. అదేవిధంగా ఎన్నెల ఎన్ ఎప్పుడు కూడా లేని విధంగా సిక్స్ శారీస్ కూడా ఇస్తూ పదహారు కోట్లు ఖర్చు పెడుతూ ఆరు శారీస్ ఇచ్చినాం. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్స్కు, హెల్పర్స్కు ఇచ్చినాం. అదేవిధంగా వీళ్ళకి డ్యూటీస్ కూడా చాలా ఈజీగా ఉండాలి అని ఎనభై ఐదు కోట్లు కూడా ఖర్చు పెట్టి మొబైల్ ఫోన్స్ కూడా ఇచ్చినాం. ఆ ఫోర్ జీబీ కానీ టూ జీబీ డేటా ఏదైతే ఆయా లొకేషన్స్లో మనం ఇస్తున్నామో దానికి కూడా ఆ పన్నెండు కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వమే ఫుల్ఫిల్ చేసుకుంటూ ఈరోజు అంగన్వాడీ మహిళలందరినీ కూడా నడిపిస్తున్నాం. అదేవిధంగా మనం చూస్తున్నాం, మొన్న కూడా నీతి ఆయోగ్ కూడా ది బెస్ట్గా అంగన్వాడీ అంటే అంగన్వాడీ ఒక స్కీమ్స్ ఏదైతే మనం ప్రవేశపెట్టినామో అదేవిధంగా బాలింతలకు, అదేవిధంగా పాలిచ్చే తల్లులకు, గర్భవతులు అందరికీ కూడా మంచిది చేయాలని టేక్ హోమ్ రేషన్ రేషన్ కూడా మనం ఇంట్రడ్యూస్ చేసినాం. న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ కూడా మనసులో పెట్టుకొని ట్రైబల్ ఏరియాస్కు ఇంకా ఎక్కువగా ఇస్తూ, అదేవిధంగా ప్లెయిన్ ఏరియాస్ కూడా ఏదైతే మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచిది జరగాల, టు బీట్ వీక్నెస్, ఇవన్నీ కూడా మనం రాష్ట్ర ప్రభుత్వం మనసులో పెట్టుకొని ఈరోజు టేక్ హోమ్ రేషన్ మహిళలు క్లిష్టమైన పరిస్థితుల్లో ఎప్పుడు కూడా వచ్చి కలెక్ట్ చేసుకుని ఉండదు. వాళ్ళు డైలీ వచ్చి ఒక అభిప్రాయం తీసుకున్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఇంటికి ఇస్తేనే బాగుంటుంది అంటే ఆ రేషన్ను కూడా సీఎం గారు చాలా సానుకూలంగా స్పందిస్తూ వాళ్ళ ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దయచేసి మహిళా పక్షపాతి అయిన మన ముఖ్యమంత్రి గారు చాలా అంగన్వాడీ వర్కర్స్ పట్ల, హెల్పర్స్ పట్ల చాలా సానుభూతిగా ఉన్నారు. నిజంగా మీ యొక్క డిమాండ్స్ ఏదైతే ఉందో హానరేరియం పెంచాలా అని రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన చాలా పాజిటివ్గా ఉన్నాం. అయితే ఇది సమయం కాదు కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం తరపున మీ అందరికీ కూడా అపీల్ చేసుకుంటూ మీ మీ డ్యూటీస్కి మీరు వెళ్ళిపోయి మీ డ్యూటీస్ని సక్రమంగా చేసుకోనాలి. ఎందుకంటే చాలా సెన్సిటివ్ జోన్గా ఉంటుంది మన బాలింతలు కానీ గర్భవతులు కానీ. కాబట్టి మా అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ హెల్పర్సు మరి వర్కర్స్ అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా దయచేసి మీరు వచ్చి ఈరోజు మేము ఈ డ్యూటీస్కి జాయిన్ అయ్యి, ఎందుకంటే సీఎం గారు చాలా పాజిటివ్గా ఉన్నారు మీ పట్ల, మళ్ళా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ పట్ల. కాబట్టి దయచేసి మీరు వచ్చి మీ డ్యూటీస్కి జాయిన్ అయ్యి ఆ డ్యూటీస్ని సక్రమంగా చేసుకోనాలని మీ అందరినీ కూడా ఈరోజు మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను.
అంటే వాళ్ళ ప్రధాన డిమాండే వేత గౌరవ వేతనం పెంచమని కదా, ఇరవై ఆరు వేలు చేయమని. మీరు దాన్ని కాకుండా మిగతా వాటిని పరిశీలించాము అంటే ఎలా?
లేదు, నేను చెప్తున్నాను కదా, రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే సీఎం గారు పాదయాత్ర చేసినారో తెలంగాణ కింద ఎక్కువగా హానోరేరియం ఇవ్వండి అని అడిగినారు. ఆ రోజు తెలంగాణ టూ థౌజండ్ ఎయిటీన్లో వాళ్ళు అడిగినప్పుడు ఆ రోజు తెలంగాణలో హానోరేరియం వచ్చేసి పదివేల ఐదు వందలు.
సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా, సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా.
ప
Not on honorarium.
Supreme court honorarium గురించి చెప్పలేదు.
Honorarium
సో మనం ఏదైతే మాట ఇచ్చినామో తెలంగాణకి ఎక్కువగా ఇస్తామని రెండు వేల పద్దెనిమిదిలో మాట ఇచ్చినాం, రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు వేల ఐదు వందలు చేసినాం. మా మేనిఫెస్టోలో ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ మాటనైతే నెరవేర్చినాం. బట్ వాళ్ళు ఈరోజు చెప్తా ఉండేది హానరేరియం అయితే తెలంగాణలో ఈరోజు ఎక్కువగా ఇస్తున్నారని. అది తెలంగాణలో వాళ్ళు పెంచిండేది ట్వంటీ ట్వంటీ వన్లో పెంచినారు.
ఇప్పుడు వాళ్ళు అదే అడుగుతున్నారు, పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు అక్కడ, దానికంటే ఎక్కువ ఇవ్వాలి మాకు అని.
అంటే ఇప్పుడు
బట్ మేము మాట అయితే ఇచ్చిండేది రెండు వేల పద్దెనిమిదిలో మాట ఇచ్చినాం, ఖచ్చితంగా తెలంగాణకి ఎక్కువగా ఇస్తామని. ఆ రోజు తెలంగాణలో పదివేల ఐదు వందలు, మనం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వెంటనే, అధికారికం వచ్చిన వెంటనే మనం పదకొండు వేల ఐదు వందలు చేసినాం.
అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే మేడం, గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలే పెంచారు.
మినిమం
ఆ రోజు ధరలకు ఈ రోజు ధరలకు చాలా వేరియేషన్ ఉంది, చాలా ఇబ్బందులు పడుతున్నాము, మాకు పెంచాలి అని అంటున్నారు.
నేను దాన్నే చెప్తున్నాను, government is very very positive. అక్కా చెల్లెమ్మల పట్ల, అంగన్వాడీ అక్కా చెల్లెమ్మల పట్ల ముఖ్యమంత్రి గారు చాలా పాజిటివ్గా ఉన్నారు, చాలా పాజిటివ్గా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా నో అని చెప్పలేదు, ఖచ్చితంగా పరిశీలిస్తూ పరిశీలిస్తున్నాం, దీనిపైన మంచి చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా సానుకూలంగా స్పందిస్తాం అని చెప్తున్నాం. బట్ ఇది టైం కాదు, ఇది చాలా ఇది టైం కాదు. Definitely we will, C M is also very positive about that అని మీ అందరు కూడా చెప్తున్నారు.
మేడం, అంటే వాళ్ళు తెలంగాణలో తెలంగాణలో పెంచినప్పుడల్లా వాళ్ళకంటే అదనంగా ఒక వెయ్యి పెంచుతామని వాళ్ళు అర్థం చేసుకున్నారు.
టైం కాదు అంటే అర్థం కాదు.
అంటే వాళ్ళు తప్పర్థం చేసుకున్నారు అంటారు అయితే.
correct. Copy of that
నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నాను, రెండు వేల పద్దెనిమిదిలో పదివేల ఐదు వందలు ఇస్తున్నారు ఆనరేరియంగా.
copy of
ఆ రోజు మనం మాట ఇచ్చినాం పెంచుతామని. రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ ఏర్పాటు కాగానే ఖచ్చితంగా మేము పెంచినాం.
వాళ్ళు పెంచినప్పుడల్లా మీరు పెంచారు.
పెంచింది ఎంత మేడం? పెంచింది వెయ్యి అనేది వాళ్ళది, వాళ్ళ వాళ్ళ మేడం.
ఎస్, పెంచినాం, వాళ్ళకి అధికంగా ఇచ్చినాం. ఈరోజు భారతదేశం డే డేటా మీరు తీసుకుంటే we are the sixth anganwadi వర్కర్స్లో మనం సిక్స్త్ ప్లేస్లో ఉన్నాం. అంగన్వాడీ హెల్పర్స్ విషయంలో ఫోర్త్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం.
ఈ సుప్రీంకోర్టు గ్రాట్యుటీ ఇవ్వమని
మేడం, ఇంకొకటి గ్రాట్యుటీ విషయం కూడా
గ్రాట్యుటీ విషయం కూడా వాళ్ళ ప్రధానమైన సుప్రీంకోర్టు కూడా చెప్పింది madam.
ఎస్, That is అవును, మీరు చెప్పేదైతే వాస్తవమే, అది కూడా పరిశీలిస్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే అక్కడ దానిపైన ఒక
Government of India రాశారు, జడ్జ్మెంట్ ఇచ్చారు.
అదే చెప్తున్నాను.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
ఎస్, ఏదైతే సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చినారో దాన్ని we have written to the government of India. So అక్కడి నుంచి రాగానే మేము కూడా దానికి స్పందిస్తాం.
మేడం, ఈరోజు అంటే వాళ్ళ రిలేటెడ్ యూనియన్స్ అన్ని కూడా లెఫ్ట్ పార్టీస్ అన్ని మీటింగ్ పెట్టుకున్నాయి. ఇరవై ఆరు వరకు మేము గవర్నమెంట్కి టైం పెట్టుకున్నాము, లేదంటే ఇరవై ఆరు నుంచి మా ఉద్యమం తీవ్రతరం చేస్తాము అని ఒక అల్టిమేటం లాంటిది జారీ చేశారు ఇప్పుడే.
దానికోసమే కదా వాళ్ళందరినీ పిలిచినాం, మాట్లాడినాం. వాళ్ళు ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో వాళ్ళ ప్రభుత్వం చాలా స్పందిస్తున్నాం కదా, వాళ్ళ కోసమే కదా, వాళ్ళ కోసం స్పందించి వాళ్ళ డిమాండ్స్ ఏదైతే ఉంది అవన్నీ కూడా జియో కూడా ఇష్యూ చేసినాం. జియో కూడా విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఇష్యూ చేసినాం.
ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ ఏమైనా చేస్తున్నారా మేడం ఈ
అంటే మీరు తాళాలు కొట్టి ఉద్యోగుల చేత చేయిస్తున్నారు కదా, ఏమన్నా సరఫరా చేయగలుగుతున్నారా మేడం?
నా నా ఎక్కడ ఎక్కడ కూడా తాళాలు పగలగొట్టు అని ఎవరు చెప్పలేదండి. అంటే ఇది వీక్, చాలామంది వల్నరబుల్ సెక్షన్స్ కదా, మహిళలు ఉండొచ్చు, గర్భ గర్భవతులు ఉండొచ్చు, పాలు ఇచ్చే తల్లులు ఉండొచ్చు, పిల్లలు చాలా మై ఎందుకంటే ఈ ఒక మనం ఎందుకు ఇది చేసుకుంటున్నామంటే వాళ్ళ ఆరోగ్యం చూసుకునే దానికే కదా మనం టేక్ హోమ్ రేషన్ అయితే ఇచ్చేది. సో వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు వీక్ కాకూడదు అనేసి వాళ్ళ ఆహారం పట్ల వాళ్లకు భద్రత కలిగించాలి అని ఆయా జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకుంటూ వాళ్ళందరికీ కూడా అంటే వాళ్ళు లోకల్లో చెప్పి వ్యవస్థ అంటే కడుపుతో ఉన్న తల్లి చాలా వల్నరబుల్ వల్నరబుల్గా ఉంటుంది. సో వాళ్ళ వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని మాత్రము ఈరోజు కలెక్టర్లు కూడా ఆయా జిల్లాలో వాళ్ళు తగ్గట్టుగా చర్యలు తీసుకొని మహిళలకు చిన్నపిల్లలకు ఎక్కడ ఇబ్బంది కాకూడదు అని మనం చూసుకుంటున్నాం.
ఈ వారం రోజులుగా రేషన్ ఏమైనా ఇచ్చారా మేడం? మరి ఈ వారం రోజులుగా రేషన్ ఇచ్చారా?
ఎక్కడెక్కడ ఆర్డర్స్ వచ్చి స్టాక్ ఉందో అవన్నీ కూడా మనం డిస్పోజ్ ఇచ్చినాం.
మేడం, నాణ్యమైన సరుకులు ఇవ్వాలని వాళ్ళ డిమాండ్స్ ఒకటి ఉంది.
వాళ్ళ డిమాండ్.
అంటే మీరు నాణ్యమైన సరుకులు ఇవ్వాలని.
ఎక్స్ ఎగ్జాక్ట్లీనండి, మీరు కరెక్ట్ క్వశ్చన్ అడిగినారు.
అదే.
ఈరోజు మన రా మన ప్రభుత్వం, మన గవర్నమెంట్ స్ట్రక్చర్ అంగన్వాడీలో మీరు చూస్తే మన గవర్నమెంట్ ఏర్పాటైన వెంటనే నాణ్యమైన సరుకు ఇవ్వాలి, నాణ్యమైన సరఫరా జరగాలని ఎన్నడూ లేని విధంగా ఐదు వందల పై చిలుకుగా సూపర్వైజర్స్ని మనము అపాయింట్ చేసుకున్నాం. ఇది ఎప్పుడైనా జరిగిందా అండి వేరే గవర్నమెంట్లో? అంటే అంతమంది సూపర్వైజర్స్ని మనం అకామిడేట్ చేసుకున్నాం. ఒకటి, వాళ్ళందరూ కూడా మొబైల్స్ కూడా మనం ఎందుకు ఇచ్చినాం, ఎయిటీ ఫైవ్ క్రోర్స్ ఖర్చు పెడుతూ మన మొబైల్స్ ఎందుకు ఇచ్చినామంటే డే టు డే కూడా ఎక్కడైనా వాళ్ళకి నాణ్యమైన సరఫరా అంద అందిందా లేదా, సరుకు వచ్చిందా, దాన్ని ఎక్కడ మనం ఇచ్చినామో అవన్నీ కూడా అప్డేట్స్ ఇవ్వడానికి సిడిపిఓ లెవెల్స్ కూడా. So anganwadi helper, worker, C D P O, supervisors ఇవన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ పరిశీలిస్తున్నారు. ఆయా మా ఆయా జిల్లా వారీగా పీడీ కూడా ఉంటారు. చాలా సిస్టమైజ్ చేసినాం మనము. సో నాణ్యమైన సరుకు అందలేదు అంటే అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్సు ఆ ఒక డోర్ స్టెప్లోనే వద్దు ఇది బాగలేదు అని చెప్పేయడానికి వాళ్ళకి అన్ని రైట్స్ కూడా ఇచ్చినాం. అది వాళ్ళ చేతిలోనే ఉంది, అన్ని రైట్స్ వాళ్ళకి ఇచ్చినాం. They can say no at any time.
తాళాలు
ఇంకా ఈ యాప్ల గురించి కూడా ఎఫ్ఎస్ సార్, ఫేస్ రికగ్నిషన్ యాప్లు ఒకటి, అది మొన్న వచ్చిన చర్చల్లో ప్రధానంగా ఈ డిమాండ్ కూడా పెట్టారు. యాప్లు అనేవి కూడా.
ఇప్పుడు మీరే అడే మీరే చెప్పినారు కదా, సిస్ ఛానల్ని సిస్టమైజ్ చేయాలి అని ఒక డిమాండ్ ఉంది వాళ్ళది అని. ఆ ఒక్క సిస్టమాటిక్ చేయాలా, ఈ ఒక్క సిస్టమ్ని సిస్టమాటిక్గా తీసుకుని పో దాంట్లో కూడా ఫేస్ రికగ్నిషన్ యాప్ కూడా ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఎవరో వచ్చి ఎవరో ఒక బెనిఫిషరీది తీసుకుని పోకూడదు, వాళ్ళ స్టాక్స్ వాళ్ళ రేషన్ అనే దానికి చాలా సిస్టమ్గా చేసినాం. సో ఫేస్ రికగ్నైజేషన్ సిస్టమ్ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. ఈ మహిళ ఎవరైతే గర్భవతి బాణంతిలు ఉన్నారో ఆ ఒక బెనిఫిషరీకే ఇది పోయింది అనే దాంట్లో చాలా మంచిగా కూడా సిస్టమ్ జరుగుతూ ఉందండి.
మేడం గారు, వైజాగ్లో
తాళాలు పగలగొట్టద్దని మేడం, తాళాలు పగలగొట్టద్దని దానికి సంబంధించి గవర్నమెంట్ ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వలేదు అంటున్నారు. మరి సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు చాలా చోట్ల పాల్గొట్టారు. వాళ్ళ మీద ఏమైనా కేసులు నమోదు చేసే ఆలోచన ఏమైనా ఉందా? అలాంటి అది అది ప్రభుత్వ కార్యాలయానికి సంబంధించి
నేను చెప్పినాను కదండి, ఆ జిల్లా కలెక్టర్లు ఆ జిల్లా కలెక్టర్లు చాలా నీట్గా ఆయా ఒక కాన్స్టిట్యున్సీ వారిగా ఎక్కడెక్కడ జరగాలో, వ్యవస్థ ఎట్లా జరిగితే వల్నరబుల్ సెక్షన్స్ అయిన బాలింతలు, గర్భవతులకు ఇబ్బంది కాకుండా ఉంటుందో అటువంటి చర్యలు ఆ జిల్లా కలెక్టర్ గారు తీసుకుంటున్నారు.
అంటే తాళాలు పగలగొట్టమని కలెక్టర్లు ఏమైనా ఆదేశాలు ఇచ్చారు మేడం?
Ma'am, ఇది institution is government institution.
అంతే, నిజమే,
It is nothing like, so we cannot raise these things.
Political involvement మా మీద ఉండకుండా చూడాలని వాళ్ళ డిమాండ్స్లో ఒకటి ఉంది. అది ఎక్కువగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
అలాంటిది ఏమి ఉండదండి.
ఆ, వాళ్ళ డిమాండ్స్ మీకు దృష్టికి వచ్చి ఉంటుంది, మీరు మీరు పంపించింటారు కదా, డిమాండ్స్లో ఉంది అది.
No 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 అలాంటిది ఏం లేదు. మహిళలు ఎప్పుడు కూడా పుట్టుకతోనే స్వేచ్ఛతో పుడతాము. ఇంకా జగనన్న ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఆ స్వేచ్ఛని ఇంకా ఎక్కువగా ఇస్తూ మ
లోకల్ పొలిటికల్ లీడర్స్ వాళ్ళ మీద అజమాయిషి చలాయిస్తున్నారు అనేది వాళ్ళ ఫీలింగ్.
అలాంటిది ఏం లేదండి, అలాంటిది ఏమి ఉండదు. ఎస్, అంతేనా. ఇది మేనిఫెస్టో. మేనిఫెస్టోలో ఏదైతే మనం మాట ఇచ్చినాం మన ఫ్యా
మేనిఫెస్టో కాదండి, ఇప్పుడు డిమాండ్ చేసింది ప్రధానమైన డిమాండ్ ఇది. మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? ఆ స్పష్టత ఇవ్వట్లేదు. ఎందుకు పెంచలేకపోతున్నారు?
ఇది సరైన సమయం కాదంటున్నారు.
సరైన
సరైన సమయం అంటే
సమయం
సమయం
ఎప్పుడు మేడం?
అనటానికి ఎన్నికలు ఏమన్నా కోడ్ వచ్చిందా?
నేను చెప్పినాను మీకు, గవర్నమెంటు దీని పట్ల మళ్ళా సీఎం గారు చాలా పాజిటివ్గా ఉన్నారు. ఎన్ని స్కీమ్స్ ఇచ్చినా మహిళల పట్ల ఖచ్చితంగా ఇది మహిళా పక్షపాతి ప్రభుత్వమే.
వాళ్ళకేమి ఇచ్చారనేది చెప్పండి, వాళ్ళకేమి ఇచ్చారో చెప్పండి. మహిళలకు కాదు కదా ఇక్కడ, వాళ్ళు కూడా మహిళలే, వాళ్ళకి ఈ పథకాలన్నీ వర్తించవు కదా.
సంక్షేమ పథకాలు కూడా మాకు అమలు కావట్లేదు అనేది వాళ్ళది. సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి వర్తించట్లేదు, తీసేశారు, శాలరీ వెయ్యి రూపాయలు పెంచి అనేది వాళ్ళు
లేదు, ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ కుటుంబాలకి సంక్షేమ పథకాలు కూడా ఆ ఎలిజిబిలిటీ బట్టి ఉంటుంది కదా, రూరల్ మళ్ళీ అర్బన్లో దానికి ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ ఉన్న చోటు ఖచ్చితంగా ఉంటాయి వాళ్ళ ఫ్యామిలీస్కు.
ఇస్తున్నారా మేడం? సంక్షేమ పథకాలు ఇస్తున్నారా? ఇస్తున్నారా మేడం? అంగన్వాడీకి అందరికీ సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయా?
ఇప్పుడు నలభై నాలుగు వేల మంది అంగన్వాడీ కార్యకర్తలకు ఈ స్కీమ్స్ అమలు కావట్లేదు నిబంధనల కారణంగా అనేది వాళ్ళది. ఈ వెయ్యి రూపాయలు పెంచడం కారణంగా మాకు వచ్చేటువంటి స్కీమ్స్ అన్ని తీసేశారని నలభై నాలుగు వేల మంది అంగన్వాడీ కార్యకర్తలు.
రెండు మీదే మీరే చెప్తున్నారు చూడండి, రెండు వయసు వరుస మీరే మాట్లాడుతున్నారు.
అదే మేడం, వెయ్యి రూపాయలు పెంచి పెంచడం కారణంగా మాకు సంక్షేమ పథకాలు తీసేశారు.
మేము ఏదైతే మాట ఇచ్చినామో ఖచ్చితంగా రెండు వేల పద్దెనిమిదిలో దాని ప్రకారంగా చూడండి, మేనిఫెస్టో ఇక్కడే ఉంది, ఒకసారి చూడండి, ఇది చూడండి, ఒక ఒకసారి చూడండి, మళ్ళీ మేనిఫెస్టో ప్రకారం ఉన్నాం కదా మనం,
మేనిఫెస్టో చూసాం మేడం. మా వెనకాలే ఉంది మేడం. ఇక్కడే ఉంది మేడం, రోజు మా వెనకాలే ఉంది, చూస్తాం
చూస్తున్నారా?
మేడం. రోజు చూస్తాం.
ఎస్,
పొలిటికల్ ఏమన్నా పొలిటికల్
పొలిటికల్ మేడం, పొలిటికల్ మంత్రులకు
పొలిటికల్
సీఎం గారిని కలిశారు కదా మేడం, సీఎం గారిని కలిశారు కదా మొన్న, సీట్ల మార్పు జరుగుతుంది చాలా చోట్ల అభ్యంతరం అది చేస్తాం.
ట్రాన్స్ఫర్లు, మంత్రులకు
నేనైతే మొన్న కూడా వచ్చింది మా యూనియన్స్ వాళ్ళతో కొంతమంది వచ్చారు కదా, సెక్రటేరియట్లోనే నేను మా సెక్రటరీ గారు కలిసి మాట్లాడింది. సీఎంఓ సీఎంఓలో వెళ్ళి నేను సీఎం గారిని కలిసలేదు. బట్ ఒకటి మాత్రం ఏదైతే ఇది ప్లాట్ఫామ్ కాదు రాజకీయం మాట్లాడేదానికి, ఎందుకంటే అయితే కూడా ఇది అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ డిమాండ్ కోసం పెట్టిన ఒక ప్రెస్ మీట్. బట్ మీరు అడుగుతున్నారు కాబట్టి సీఎం గారు ఆయన చాలా పెద్ద మనసు, పార్టీ హితదృష్టి కోసం, దానికన్నా ఎక్కువగా ప్రజల హితదృష్టి కోసం ఆయన ఈరోజు ఉండాలి. For the downtrodden, for the weaker section, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీస్ అని ఎట్లా చెప్తుంటున్నారో మా సారు. సో వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా ఈయన పాలన ఒక శ్రీరామ రక్ష కాబట్టి అటువంటి దాంట్లో ఎటువంటి నిర్ణయం మా సార్ తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు, దానికి అందరూ కూడా కట్టుబడి ఉంటారు.
అంటే గెలిచే అవకాశం లేదు కాబట్టి ట్రాన్స్ఫర్లు ఉన్నాయని చంద్రబాబు నాయుడు నిన్న కామెంట్ చేశారు మీటింగ్లో.
చంద్రబాబు నాయుడు గారిది ఎప్పుడు కూడా ఆయన కామెంట్ చేసేదే ఒక పనిగా పెట్టుకున్నారండి. ఎక్కడ మంచిది జరుగుతుందో అక్కడ ఒక కామెంట్ అనేది ఆయన పాస్ చేయడమే. అవన్నీ కూడా నెగిటివ్ కామెంట్స్, అవన్నీ కూడా నెగిటివ్ కామెంట్స్. ఆయన చెప్పాల్సిండేది ఒకటే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ఏం మాట ఇచ్చినాడు, దానికి ప్రజలకి ఎంతవరకు రీచ్ అయిందో ఆయన ఎట్లా స్పందించినాడని. ఈరోజు ఒక జలసీతో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మనం ఏదైతే చేసినామో చాలా చిత్తశుద్ధితో చేసినారు మన సీఎం సారు. అన్ని వర్గాలు కూడా చాలా తృప్తికరంగా ఉంది అని ఈర్షకు మందు లేదు కదండి. సో ఆయన మాట్లాడుతుంటాడు.
మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు? సేమ్ ప్లేస్ మీరు పోటీ చేస్తారు
ఎక్కడి నుంచి నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తానన్న, ఇప్పుడైతే నేను కళ్యాణ్ రిప్రజెంట్ చేసుకుంటున్నాను.
సేమ్ ప్లేస్. నెక్స్ట్ టైం.
నెక్స్ట్ మా సీఎం గారు ఏ నిర్ణయం తీసుకుంటారో దానికి కట్టుబడి ఉంటాను, అంతే. Thank you అండి.
Breaking open. It's not we are breaking open somebody else. It's government institution. So they were supposed to give the key. They have not given the key and they have gone away. How do you teach children? So collector as district magistrate has the right to take action. So it is only not breaking open any illegal place.
Madam, వాళ్ళు Hammer తీసుకువెళ్ళి మరీ పగలగొట్టారు మేడం.
Legal.
హ్యామర్లు తీసుకెళ్ళారు మేడం.
అంటే ఎందుకు ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాలోనే కొట్టారు జగ్గయ్యపేటలో.
అంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి హ్యామర్లు తీసుకెళ్ళి పగలగొడతారు మేడం.
They are open చేయాలి. టెక్నికల్ గా అదే కదా చేసినారు. See, మీరు యాక్ట్ అర్థం చేసుకోవాలి. That's only thing I wanted to clarify.